హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకీ అందరూ టీలు కాఫీలు కంప్లీట్ చేశారా? సో మనమైతే లాంగ్ వీడియో పెట్టాక చాలా రోజులు అవుతుంది కదా, ఈ రోజైతే మేము ముందుకు వచ్చేసాను. Welcome back to our channel simply Soujanya. మేము ఈరోజు అయితే ఒక ప్లేస్కి వెళ్ళాము. ఆ ప్లేస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ సమ్మర్లో ఆ ప్లేస్కి వెళ్ళడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకొకటి అది ఆలయం. ఆలయానికి వెళ్తుంటే మధ్యలో పచ్చని పొలాలు, ఎంత ఆహ్లాదకరం ఉందో వాతావరణం. ఒక సైడ్ ఏమో పచ్చని పొలాలు, ఇంకో సైడ్ ఏమో చిన్న చెరువు. చిన్నది కాదండి, చాలా పెద్దగానే ఉంది. ఎంత బాగా అనిపించిందో. ఇంకొకటి ఆలయం వచ్చేసి ఎల్లమ్మ తల్లి ఆలయం. ఈ రోజైతే అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాను. ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్ కంప్లీట్ చేసి మార్నింగే వెళ్ళామండి. మార్నింగ్ అంటే ఒక ఎయిట్ అయింది అనుకుంటాను, ఎందుకంటే ఎండాకాలం చాలా ఎండలు ఉంటున్నాయి కదా. సో ఇంకొకటి ఇక్కడ మల్లెపూలు కనబడుతున్నాయి కదా, అమ్మవారికి చాలా ఇష్టము అది. ఇప్పుడు ఎండాకాలంలో మనకు మల్లెపూల సీజన్ కదా. సో మొన్న మార్కెట్లో తీసుకొచ్చాను, అల్లుకున్నాను. ఈ పూలను చూసినప్పుడల్లా అల్లేటప్పుడు నాకు ఒకటే గుర్తుకొస్తుంది, చిన్నప్పుడు ఈ అల్లడం నాకు వచ్చేది కాదు. మా అమ్మ అయితే పుల్లలు ఉంటాయి కదా, అగ్గి పుల్లలు, వాటితో నేర్పించింది ఎలా అల్లాలి అనేది. నాకు ఈ పూలు అల్లినప్పుడల్లా అదొక మెమొరీ గుర్తుకొస్తూ ఉంటుంది. మీతోనే షేర్ చేసుకోవాలనిపించింది. మీలో ఎవరైనా ఇలా ప్రాక్టీస్ చేశారా? ప్రాక్టీస్ చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ అయితే అమ్మవారికి ఇంట్లో వేయడానికి మాత్రమే అల్లానండి. సో పువ్వులు అయితే చాలా బాగా వచ్చింది దండ అనేది. పూజకైతే ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. చ అసలు ఎక్కడికైనా వెళ్ళేది ఉందంటే ఎంత హడావుడి ఉంటుందో కదా. సో చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ తులసమ్మ, తులసమ్మలో మట్టి అనేది తగ్గిపోయింది, తీసుకొచ్చి కొత్త మట్టి అయితే యాడ్ చేయాలి. సో మా తులసమ్మ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా పసుపు రాసి ముగ్గులు పెడుతుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుందో నాకు. ఇప్పుడు వెళ్తున్న ఆలయం అయితే చాలా బాగుందని చెప్పాను కదా. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారంట. మాకైతే మాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఎన్నో రోజుల నుంచి అసలు వెళ్ళాలనుకున్నాను కానీ కుదరలేదు. ఈరోజు అనుకోకుండా అసలు బయలుదేరాము. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేమండి, బైక్ పైన నేను మా సార్ అయితే వెళ్ళాము. సో అంతకుముందు అయితే ఇంట్లో ఇలా పూజ చేసేసుకున్నాను. అమ్మవారికి మాల వేయగానే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఆ రోజు నైవేద్యంగా వాటర్ మిలన్, పాలు, బెల్లం అయితే సమర్పించాను. వేరే నైవేద్యం ఏం చేయలేదు. సో చాలా బాగా అనిపిస్తుంది. ఇంకొకటి మాకు వంటగదిలో అన్నపూర్ణాదేవి ఫోటో ఉంది. అక్కడ విండోలో పెట్టేదాన్ని. ఆ దీపం పెట్టేటప్పుడల్లా చాలా ఇబ్బంది అవుతుంది అని చెప్పి కింద అయితే షిఫ్ట్ చేశాను. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మేము ఆలయానికి బయలుదేరాము. ఇది Ravirala అంటే మనకు వండర్లా ఉంది కదా, వండర్లా దగ్గరగా ఉంటుంది.
అవును, ఇదంతా ముందు పొలాలే కావచ్చు కదా.
చాలా అంటే చాలా బాగుంది.
అవునా?
ఆ చెట్టు చూడు, రాత్రిపూట చూస్తే భయపడతారు అందరూ. అగో అది. ఆలయానికి అయితే వచ్చాము. చూసారా జనాలు ఎలా ఉన్నారో. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం అయితే చాలా అంటే చాలా భక్తులు అయితే వస్తారంట. ఇక్కడ అమ్మవారిని మొక్కుకొని కోరికలు ఏ ఉన్నా సరే నెరవేరుతాయని చెప్తున్నారు. చాలా ఏళ్ళ నుంచి వస్తున్న వాళ్ళు కూడా ఉన్నారంట. నాకైతే అమ్మవారిని చూస్తూ మాత్రం చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగుంది అమ్మవారు. ఆలయానికి ఎదురుగానే మనకి ఒక చెట్టు కింద సుబ్రహ్మణ్య స్వామి అలాగే నాగదేవత అయితే ప్రతిష్ఠించి ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఇదంతా మొత్తం అక్కడ చుట్టుపక్కల అన్నట్టు అక్కడ షాపింగ్ ఏరియా కూడా చాలా బాగుంది. మనం ఎక్కడైనా సరే అమ్మవారి ఆలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ జంతు బలులు అని ఇంకా మద్యం కానీ కనబడతాయి. కానీ ఇక్కడ ఈ ఎల్లమ్మ తల్లి ఆలయంలో అలాంటివి మనకి ఎక్కడా కనబడవు. ఇక్కడ బోనాలు కూడా తీస్తారు, కానీ తీపి పదార్థమే, అంటే బూరెలండి, గోధుమ పిండి బెల్లంతో చేస్తారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడే ఎండలోనే కూర్చొని చేస్తున్నారు. వీళ్ళే నాకు టెంపుల్కి సంబంధించిన సమాచారం అయితే చెప్పారు. చాలా బాగా అనిపించింది. వాళ్ళు ఎంత ఫ్రీగా చెప్తున్నారో, చాలా ఏళ్ళ నుంచి వస్తున్నారంట ఈ అమ్మవారి దగ్గరికి. నేను అడిగాను బోనాలు కూడా తీయాలంటే, అదేం లేదండి, కోరిక తీరితే అంటే కో కోరుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఏమో మూడు వారాలు వచ్చి అమ్మవారిని దర్శనం చేస్తాము, ఐదు వారాలు వచ్చి చేస్తామని అనుకుంటారంట. కొంతమంది ఏమో బోనం తీస్తామని మొక్కుకుంటారంట. ఆలయం లోపలికైతే వెళ్ళేసి వచ్చాం. దర్శనం చాలా బాగా అయింది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, ఆలయం ముందట అమ్మవారి ఫోటో పెట్టి ఉంది. అంటే బోనాలు తీసుకొచ్చే వాళ్ళు ఇక్కడనే అమ్మవారికి బోనం సమర్పించి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. సో ఆలయం అయితే చాలా బాగుంది. ఇంకొకటి దర్శనానికి కూడా మనకు స్పెషల్ దర్శనం టికెట్స్ ఉన్నాయి. అంటే ఇద్దరికి టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో ఛార్జ్ చేస్తున్నారు. గర్భగుడి వరకు వెళ్ళొచ్చు అమ్మవారిని, చాలా మంచి దర్శనం అయింది. ఇంకొకటి ఈ స్పెషల్ దర్శనం కన్నా నార్మల్ దర్శనమే మాకు చాలా బాగైంది. నేను నార్మల్ దర్శనానికే వెళ్ళాను. ఏ ఆలయంలో కూడా మనం గర్భగుడిలో ఉన్న అమ్మవారిని కానీ దేవుళ్ళని వీడియో తీయొద్దు, కానీ లోపల ఎలా ఉంటుందో అనేది మాత్రమే నేను వీడియో తీశాను. ఇక్కడ గర్భాలయానికి ముందు కూడా అమ్మవారు అయ్యగారి ఫో విగ్రహాలు ఉన్నాయి. అక్కడ అర్చనలు అలా చేయించుకుంటున్నారు. ఓడి బియ్యం కూడా ఇక్కడే పోస్తారనమాట. నేను ఇప్పటి వరకు అయితే ఇలాంటి ఆలయాన్ని ఎక్కడా చూడలేదు. ఎందుకంటే అమ్మవారి ఆలయం పక్కనే ఇంకొక ఆలయం ఉంది, అందులో మనం శివకేశవులను దర్శించుకోవచ్చు. అదేనండి లక్ష్మీ నరసింహస్వామి అలాగే రామలింగేశ్వర స్వామి, అంటే శివుణ్ణి దర్శించుకోవచ్చు. ఇక్కడ సత్యనారాయణ పూజలు అనేవి జరిపిస్తున్నారు.
ఈ ఆలయం ఎదుటనే మనకి లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం, అలాగే సత్యనారాయణ స్వామి పెద్ద ఫోటో అయితే ఉంటుంది. సో ఆలయం లోపల ఇలా ఉంది చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది ఆలయము. సో సత్యనారాయణ పూజలు కూడా ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ జరిపించుకుంటారంట. ఎడమ వైపు కనబడుతుంది అమ్మవారి ఆలయము. మనకి దూరంగా రెండు గోపురాలు కనబడుతున్నాయి కదా, అవే శివకేశవుల ఆలయాలు. సో భక్తులు అయితే చాలా మంది ఉన్నారు చూడండి. మంగళవారం చాలా అంటే చాలా ఉంటారంట, మిగతా రోజుల్లో అస్సలు ఉండరంట. సో మా దర్శనం అయితే అయిపోయింది, మేము తిరిగి బయలుదేరాము.
ఇదేనా ఎంట్రన్స్ వండర్లాది?
నేను ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం అట్లా పోయినా మనకు.
ఇంతేనండి వీడియో. I hope మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు, కానీ లైక్ చేయడం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. Please like and subscribe.